Welcome to ATV India. నేను మీ విష్ణువర్ధన్. హైదరాబాద్కి కూతవేటి దూరంలో హిందూ ముస్లింకు అభినందంగా ఈరోజు ఇక్కడ మంబాపూర్, సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం మంబాపూర్లో హిందూ ముస్లింలకు అతీతంగా ఇక్కడ సరికొత్త విధానంగా కొన్ని సంవత్సరాల నుంచి baba గారు వెలిసారు. ఈ baba గారు చాలామందికి నయం చేస్తూ ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలకే కాదు, హైదరాబాద్ అవతల నుండి కూడా ఇక్కడికి వచ్చి తన దగ్గర మంచి అవుతున్నారు. ఈ గ్రామం వచ్చేసి హైదరాబాద్ నుంచి మెదక్ వెళ్ళే రూట్లో మధ్యలో ఉంటుంది. అంటే గుమ్మడిదల మండల్ పక్కకే, గుమ్మడిదల నుంచి 4 కిలోమీటర్ల వ్యవధిలో ఉంటుంది. ఇది ఇక్కడ ఈ దర్గాకు వచ్చిన ప్రత్యేకత 400 సంవత్సరాల నుంచి ఉంది అని చెప్తున్నారు ఇక్కడ వాస్తవ్యులు. ఇక్కడ వాస్తవ్యులను అడిగి తెలుసుకుందాం. అలాగే ఇక్కడ ప్రతి గురువారం గురువారం కూడా చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి వాళ్ళకి జరిగిన బాధలు కానీ వాళ్ళకు జరిగే సమస్యల గురించి పరిష్కారం కోసం ఇక్కడికి వస్తున్నారు. ఆ పరిష్కారాన్ని ఇక్కడ జరుగుతుందా లేదా, ఇక్కడ చాలామంది ఉన్నారు. మనం వెనకాల చూస్తున్నాం, చాలామంది కుస్తీ పడుతున్నట్టు, ఆ baba దగ్గరికి వెళ్ళడానికి కుస్తీ పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ జరిగే విషయాన్ని ఇదివరకు బయటికి రాకపోవడం మన యాచనీయమే. ఎంతో వైద్యానికి చిక్కనటువంటి రోగాలకు కూడా ఇక్కడ నయమవుతుందని చెప్తే మనం Atv India Hyderabad నుంచి ఈరోజు పని కట్టుకొని 35 కిలోమీటర్ల దూరం నుండి Atv India ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ జరిగే విశేషాన్ని, ఇక్కడ ఎవరైతే మేలు పొందారో, ఇక్కడ సమస్యల గురించి వచ్చి ఇక్కడ క్యూర్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to all. మరి ఇక్కడ ఈ గ్రామానికి సంబంధించినటువంటి పెద్ద మనిషి మనకు కలిశారు. ఈ గ్రామంది ఈ దర్గా చరిత్రను మనతో చెప్పడానికి అన్న, మీ పేరు?
నా పేరు సిముల భాస్కర్ అన్న.
అన్న, ఇక్కడ ఈ దర్గా ఎన్ని రోజుల నుంచి ఉంది? ఇక్కడ ఏం చేస్తారు? ఆ baba గారు ఏం చేస్తారు? ఇక్కడ ఏం జరుగుతుంది?
baba గారు అంటే 300 సంవత్సరాల చరిత్ర అన్న. మా విలేజ్లో అలీ అబ్బాస్ బి పద్మ అనే ఒక దర్గా ఉందన్న. ఇక్కడ మంత్రశక్తులతోటి అయినా ఏదైనా మంత్రశక్తులైనా బాగాలేకున్నా, మనుషులు బాగాలేకున్నా కానీ అలీ అబ్బాస్ అనే దేవుడు ఇక్కడ అంతా న్యాయం చేస్తాడన్న, బాగా చేస్తాడు. ఎంతోమంది కూడా ఇప్పటి వరకు కూడా మా విలేజే కాకుండా ప్రాంతీయ ప్రదేశాల నుంచి వచ్చి మరి మా విలేజ్లోని చూయించుకుంటారు. చూయించుకున్న వాళ్ళందరూ కూడా బాగారైనా. మేము నిజంగా ఈ యొక్క దర్గా ఉండడము, మా విలేజ్లో మమ్మాపురం అనే విలేజ్లో ఉండడము చాలా మాకు అదృష్టం అన్న.
ఇంకో విషయం, ఈ కరోనా వచ్చినప్పుడు కూడా ఈ గ్రామానికి కరోనా రాలేదు. కేవలం మా అలీ అబ్బాస్ baba ఇప్పుడు అక్కడైతే ఎవరైతే కూర్చున్నారో ఆ baba మూలంగానే మా ఊర్లోకి కరోనా రాలేదు, కరోనా మరణాలు మా ఊర్లో జరగలేవనే టాక్ ఒకటి ఉంది.
వాస్తవం అన్న. ఇక్కడ ఉన్న అలీ అబ్బాస్ అనే దేవుడు మాకేం చెప్పాడంటే ఈ విలేజ్కు కరోనా రాదు అని చెప్పాడు. అయితే కరోనా వచ్చే ముందు ఏంటంటే ఇక్కడ ఉన్న మేము పీర్ల పండుగ చేస్తామన్న. పీర్ల పండుగ చేసినప్పుడు ఆల్వా చేస్తాము. ఆ ఆల్వాలో పెద్ద మంట పెట్టమని, కరోనా ఉన్న రోజులు పెద్ద మంట పెట్టండి, పెద్ద మంట పెడితే మన ఊరికి ఎలాంటి కరోనా రాదు అని చెప్పాడు ఆ యొక్క దేవుడు. దయచేసి ఈ యొక్క గ్రామాన్ని మా దేవుడే కాపాడిండని మేము అనుకుంటున్నాం అన్న.
అదేవిధంగా ఇప్పుడు ఈ బాబా దగ్గరికి ఇప్పుడు దయ్యాలు పెట్టారని, మంత్రాలు చేశారనో, చేతబడి చేశారనో, ఇంకెన్నో రకాల సమస్యలు. ఒక ఆమెను ఇప్పుడు చూస్తున్నాము, అక్కడ ఎవరో అమ్మ తల్లడిల్లుతుంది. ఇలాంటి తల్లులకు అందరికీ బాబా గారు బాగా చేశారన్న నమ్మకంతో వస్తారు. ఇప్పటి వరకు ఇక్కడ ఎక్కడెక్కడ ప్రాంతాల నుంచి వస్తున్నారు? హైదరాబాదే కాకుండా ఇంకా చాలా ప్రాంతాల నుంచి వస్తారని మాకు తెలిసింది.
అన్న, నాది 79 నా డేట్ ఆఫ్ బర్త్ అన్న. 79 నుంచి కూడా చూస్తూ ఉన్నాను. ఈ యొక్క మమ్మపూర్ అంటేనే భయం, మంత్రశక్తి పీడిస్తున్న విలేజ్ అన్న మా విలేజ్. మా విలేజ్లో అనేకమైన మంత్రశక్తులు ఉన్నప్పటికీ మరి ఈ యొక్క అలీ అబ్బాస్ అనే దేవుడు మాకు ఉండి మా ఊరిని కాపాడాడు. మేము కళ్ళతో చూసామన్నా. నాకు ఇప్పుడు 43 సంవత్సరాలన్నా. 43 సంవత్సరాల నుండి కూడా మేము చూస్తూ ఉన్నాము.
భాస్కర్, ఇదంతా బాగానే ఉంది, ఎక్కడెక్కడ నుంచో వచ్చి బాగా అవుతున్నారని చెప్తున్నారు. ఈ గ్రామంలో కూడా పీర్ల పండుగ అంగరంగ వైభవంగా చేస్తూ చుట్టుపుట్టు గ్రామాలు కూడా ఇక్కడ వచ్చి పాల్గొంటాయి. ఇక్కడ వాళ్ళు అందరూ తాయెత్తులు కట్టుకుని ఆ రోజు పండుగ 9 రోజులు ఏదైతే ఉంటాయో ఆ మొహరం పండుగ అందరు పకీర్లుగా మారుతారట.
అవునన్నా, ఇక్కడ ఒక్క ముస్లిమ్స్ అనేవాడు కూడా లేడన్నా నిజంగానికి. కానీ ప్రతి ఒక్కరు పీర్ల పండుగ రోజు, మొహరం అనే పండుగ రోజు ప్రతి ఇంటికి చున్నాలు వేసుకొని వారం రోజులు మేము పకీర్లమవుతామన్నా. హిందువులమే పకీర్లమవుతాము. పకీర్లమయ్యి ఈ యొక్క పండుగ పకీర్లే కాదు, ముస్లిమ్సే కాదు, ఇది మా ఊరి పండుగ, మేము పకీర్లమవుతాము. ఎందుకంటే దేవుడు 300 సంవత్సరాల క్రితమే చెప్పాడంట. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రతి పకీర్లు కావాలి, పవిత్రంగా ఉండాలని చెప్పారన్న. అదేవిధంగా ఇప్పుడు కూడా కొనసాగుతుంది. మేము దేవుడి దయవల్ల క్షేమంగా ఉన్నామన్న.
మరి ఊరతన్ని ఒక అతన్ని అయితే అడిగాము. అలాగే ఇక్కడికి వచ్చి వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ ఎవరైతే బాగా అయ్యారో, సమస్యల నుంచి బయటపడ్డారో వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడే దర్గాల నుంచి అమ్మ బయటకు వస్తుంది. మరి అమ్మ ఏం చూపించుకుంది, ఏ సమస్యతో వచ్చింది, ఎవరు చెప్పారు, ఎందుకు వచ్చింది ఇక్కడికి, ఏ సమస్యకు పరిష్కారం దొరికిందా, బాబా గారు ఏమన్నారో ఒకసారి ఆమె మాటల్లో విందాం. అమ్మ, మీ పేరు,
నా పేరు కృష్ణవేణి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మ మీరు?
మేము శివంపేట నుంచి వచ్చినాం.
శివంపేట అంటే ఎక్కడ? శివంపేట అంటే నర్సాపూర్.
నర్సాపూర్ దాటినాక శివం దొంతి శివంపేట.
అమ్మో, చాలా దూరం, 30 కిలోమీటర్లు ఉంటుందా?
రెండు బస్సులు ఎక్కాలి.
2 బస్సులు ఎక్కి దిగాలి.
రెండు బస్సులు ఎక్కి దిగాలి ఇక్కడ రావాలంటే.
అవును. అవును.
అంత దూరం నుంచి వచ్చారు.
ఆ!
మరి ఏ సమస్య మీద వచ్చారమ్మా మీరు?
నాకు 2 సార్లు ఇద్దరు పిల్లలు 7 మంత్స్‌లో ప్రాబ్లమ్ అయింది.
ప్రాబ్లం అంటే?
అంటే బాబు నాకు హెల్త్ బాగాలేక ఇద్దరు పిల్లల్ని తీసేసిండన్నట్టు. ఫస్ట్ ఒకసారి, సెకండ్ టైమ్ ఒకసారి.
ఓకే. ఓ 7 నెలల.
హ్మ్. ఈ థర్డ్ టైమ్ చిన్న మా ఇంటి పక్కన ఇక్కడ చూయించుకున్నోళ్ళు ఉన్నారన్నట్టు.
ఓకే ఓకే.
అయితే వాళ్ళు చెప్పిండ్రనమాట. ఇట్లా 2 సార్లు ఇట్లా అయిందన్నావు కదరా! పోయి చూపించుకో అంటే నేను 2 మంత్స్ నుంచి వస్తున్నా. 2 మంత్స్ అంటే ఈమె కడుపులో ఉన్నప్పటి నుంచి వచ్చినా అనుకోండి. పాప 7 మంత్స్‌లోనే పుట్టింది.
ఈ పాపనా?
ఆ! పాప 7 మంత్స్‌లో పుట్టింది. నేను 2 మంత్స్ నేను నీలోఫర్ హాస్పిటల్‌లో ఉన్నా.
7 మంత్స్లో.
నీలోఫర్ హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత పాపని తీసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చిన.
ఏం కాదు, సులకులేపమ్మా దాదాపు డబ్బులు
కాకపోతే అప్పుడు నాకు కొంచెం హెల్త్ బాగాలేక ఇక్కడ పున్నమ అమాసకి వచ్చి చూపించుకోవాలి, నిద్ర చేయాలని చెప్పిండనమాట దేవుడు.
ఓకే
అట్లనే వచ్చి చేసిన. కాకపోతే నాకు హై బీపీ అనమాట. ఎప్పుడు ఎట్లా ఏమయ్యేది నాకు తెలియదు. ఉన్నట్టుండి నాకు ఇప్పుడు ఇక్కడ కళ్ళు తిరిగి పడిపోయింది కూడా తెలియదు అన్నట్టు బీపీ వల్ల.
ఓకే.
అట్లా ఈయన నమ్మకంతో వచ్చిన, నమ్మకంతో చూపించుకున్నా, నాకు మంచి జరిగింది.
ఇప్పుడు మంచి జరిగింది.
నా పాప కూడా బాగుంది. అట్లా 2 నెలల నుంచి పాప కడుపులో ఉన్నప్పటి నుంచి ఇప్పుడు పాపకి 10 మంత్స్ అప్పటి నుంచి వస్తున్నాను
సంవత్సరం నుంచి. ఇప్పుడు పాప 10 మంత్స్, ఆమె కడుపులో ఉన్నప్పటి నుంచి, అంటే
అప్పటి నుంచి వస్తున్నా.
బాగా అయిందా మరి?
సంవత్సరం సంవత్సరం పై నుంచి వస్తున్నారు.
ఒళ్ళు హెల్త్ బాగా అయిందమ్మా?
వస్తున్నా. నమ్మకం మంచిగా బాబా నమ్మకం అంతే. నమ్మకంతో వస్తున్నాము. అందరు బాగుండాలి, అందరికీ బాగా జరగాలి అట్లా.
ఓకే. అది చూశారు కదా, బాబాని నమ్ముకుంటే అంత బాగా జరుగుతుంది అనేసి పబ్లిక్ నమ్ముతున్నారు. ఆమె సంవత్సరం పై నుండి ఇక్కడికి వస్తుందంట. మరి
నేను ఒకదాన్ని చూపించుకున్నా. కొంచెం హెల్త్ మేమా 2 నెలల నుంచి వస్తున్నాం.
ఎన్ని రోజుల నుంచి వస్తారమ్మా మీరు ఇక్కడికి? 2 నెలల నుంచి వస్తున్నారు. మీరు ఏ సమస్య మీద వచ్చారమ్మా?
హెల్త్ బాగలేక,
వెళ్తా అంటే ఏం సమస్య అయింది అది?
నెత్తి నొప్పి, కళ్ళు కనబడక ప్రాబ్లం, కాళ్ళ నొప్పులు.
హాస్పిటల్ ఉన్నాయి కదమ్మా, హాస్పిటల్
హాస్పిటల్ చూపించుకున్నా కొంచెం తగ్గలేదు.
హాస్పిటల్ చూపించుకున్నా తగ్గలేదు.
తగ్గలేదు. ఇంట్లో కూడా బాగాలేదు. మా ఆయన నేను ఊరికే గొడవ పడతాము. కొంచెం నయమైంది.
సఖ్యత లేదు, ఇంట్లో సఖ్యత లేదు.
సక్సెస్ లేదు. ఇప్పుడు కొంచెం నయం ఉండు. ఆయన కూడా కొంచెం నయం.
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన నుంచి మీకు న్యాయం జరుగుతుంది. 3 వారాలు అంటే నెల నుంచి వస్తున్నారు, 3 నెలల నుంచి వస్తున్నారు, 3 నెలల నుంచి వస్తున్నారంట.
3 నెలల నుంచి వస్తున్నా. 3 నెలల నుంచి వస్తున్నా. 3 నెలల నుంచి వస్తున్నా శివంపేట నుంచి.
శివంపేట 2 బస్సులు ఎక్కి దిగాలి మీరు కూడా.
శివంపేట నుంచి 2 బస్సులు ఎక్కా, 2 బస్సులు ఎక్కి.
ఓకే ఓకే. చూడండి వీర్స్, ఇక్కడ మనం మంబాపూర్ ఊర్లో ఇంకో మరో పెద్ద మనిషి ఉన్నాడు మనతో పాటు. ఆయనను అడిగి ఇంకొన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాబా కూడా మాట్లాడాడు మనతోని. బాబాకు ఆయన చెప్పే విధానంలో కానీ అది కానీ చాలా పకడ్బందీగా చెప్పాడు. తన విశ్వాసంతో ఇంతకుముందు ఇద్దరు ఉండే, ఇప్పుడు నేనున్నాను, నేను ఉన్నంత వరకు ఈ గ్రామాన్ని కాపాడుతాను, ప్రజలను కాపాడుతాను అనేసి తను వ్యక్తం చేశాడు. అదేవిధంగా మనతో పాటు పెద్ద మనిషి కూడా ఉన్నారు, తనని కూడా అడిగి ఇంకొన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఇన్ని సంవత్సరాల నుంచి ఈ బాబా, ఇప్పుడు మనం కలిసిన బాబా ఇలా ఉన్నాడు.
ఇప్పుడు ఈయన మూడో గుర్రము. అప్పుడు మొదలు బలరామ అని ఉండేనట, ఆటికల్ రామయ్య అయ్యిండు. రామయ్య నుంచి ఈయనకు వచ్చిండు. ఇప్పుడు ఈయన పేరు rajagoud.
ఈయన పేరేం పేరు? Rajagoud.
Rajagoud ఈయనకు రాబట్టి కూడా దగ్గర 35-40 సంవత్సరాలు అయిపోయింది.
40 సంవత్సరాలు.
40 సంవత్సరాలు దాటింది.
ఈ దేవుడు కూడా 500-600 సంవత్సరాల నుంచి కూడా ఉన్నాడు. ఈయన ముందు అబ్రస్థానంలో పుట్టిన భగవంతుడు ఈయన. అబ్రాస్థాన్ నుంచి లక్ష్మాపూర్ రా అక్కడ ఈలసూరు అని ఉన్నది, అక్కడ నిలిచిండట. ఆ ఊరు మొత్తం ఖాళీ అయిపోయినాక మళ్ళీ వచ్చి ఇక్కడ తొలిపాలనే నిలిచిపోయింది. ఇక్కడ నిలిచి ఆ శిలర దొరికిండు భగవంతుడు. దొరికి ఇక్కడ ముజావాళ్ళు ఒక ఆయన సత్తార్మియా అని ఉండే, ఒక ఆయన జానిమియా అని ఉండే, ఇట్లాంటి ఒక ఇద్దరు ముగ్గురు ముజావాళ్ళు కూడా పోయిరు ఈయన చేతి కింద. ఇక్కడ ముస్లిం అనే తేడా, హిందూ ముస్లిం అనే తేడా లేకుండా జాతర జరుపుతూనే ఉన్నాం. కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా జరుపుతూనే ఉన్నాం.
ఇప్పుడు ఇక్కడ జాతర జరుగుతుంది, కానీ ఇప్పుడు డబ్బులు తీసుకోకుండా చేస్తాడు.
లేదు లేదు,
డబ్బులు తీసుకోకుండా చేస్తాడు. ప్రతి ఒక్కటి ఏ సమస్య వచ్చినా మంత్రం చేసినా, చేతబడి చేసిరన్నా, మంత్రం పట్టిందన్నా, ధూళి ఏది పట్టిందన్నా సరే ఇక్కడికి వస్తే మంచిగా జరుగుతుంది. కానీ అతను డబ్బులు తీసుకుంటలేడు. అతను డబ్బులు తీసుకుంటలేడు అంటే నిజమా? నిజంగా మంచి జరుగుతుందా?
జరుగుతుంది, ఖచ్చితంగా మంచిగా జరుగుతుంది.
ఖచ్చితంగా మంచి జరుగుతుంది ఇక్కడికి వస్తే.
డబ్బు లేవు, ఒక పైసా అనేది లేదు. పైసా అంటే లేచి కొడతాడు ఆయన దేవుడు. ఇప్పుడు నీ మనసులో అనుకుంటే దర్గలక ఉరికొచ్చి కొడతావు. ఇప్పుడు నువ్వేమన్నావు నేను అడిగి కొడతాడు మళ్ళా. అది కూడా ఉంది. మరి చాలా జాగ్రత్తగా ఉండాలి మనం కూడా. మొక్కొద్దు, మొక్కితే తప్పొద్దు. అది కూడా ఉంది.
ఇప్పుడు ఆ బాబా మనకి ఇచ్చే అంటే అతను ఏమిస్తాడు మనకు? అంటే చేసుకోవడానికి, తాగడానికా, తినడానికా?
నిమ్మకాయ ఇస్తాడు, ఊదిస్తాడు, ఊది బత్తీలు ఇస్తాడు, పొగేసుకోవాలి, నిమ్మకాయ రసం తాగాలి, మింగి తినాలి, ఇంతే, ఏది లేదు ఇక.
అంతే అంతే, ఇంకేం లేదు.
ఆయన భక్తి ఇంతే. మనం ఎంత మంచిగా పొగేసుకుంటామో, ఎంత మంచిగా నిమ్మకాయ తింటామో మనకు అంత మంచిగా అవుతుంటుంది.
నా పేరు దండు రమేష్ చందర్, మంబాపూర్ గ్రామ వాస్తవ్యుడిని. ఇక్కడ ఉన్న బాబాగారు మరి కొన్ని సంవత్సరాల తరబడి నుంచి పలు రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి మన మంబాపూర్ గ్రామానికి విచ్చేసి వస్తూ ఉంటారు. వారి కోరికలు నెరవేరిన వారు వచ్చి ఇక్కడ న్యాజులు చేయించుకుంటూ ఉంటారు. మరి వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్న వాటిని తొలగించుకుంటారు. అలాగే వారు ఏం చేసుకున్నారంటే మన బాబా గారు వారందరికీ ఏమైనా ఇబ్బంది పడుతున్న బాధలతో వచ్చిన వాళ్ళకి ఏం చేస్తారంటే వాళ్ళకి తాయెత్తులు కట్టడం కానీ, లేకపోతే నిమ్మకాయ ఇవ్వడం కానీ, ఏదైనా ఆవరించి ఉన్నట్టయితే వాళ్ళకు స్త్రీలకు కానీ, పురుషులకు కానీ, పిల్లలకు కానీ ఆవరించి ఉన్నట్టయితే అలాంటి వాటిని తొలగించి కత్తులతో కూడా వారిని కత్తిని మడమ తిప్పి కొట్టి వాళ్ళ ఉన్న వాళ్ళ రుగ్మత శక్తి ఏదైతే ఉందో తొలగించి వాళ్ళని బాగు చేయడానికి ఇక్కడ చాలామంది చూసాము, జరుగుతూ ఉంది.
శక్తులు.
అందుకోసమనే ఇప్పుడు మీరు కూడా చూస్తూ ఉన్నారు ఇక్కడ ఎంతమంది విచ్చేశారు. అలాగా ఇలాగా ప్రతి సంవత్సరం ఇక్కడ ఇలా అలీ అబ్బాస్ది జాతర జరుగుతూ ఉంటుంది. చాలామంది చాలా చోట్ల నుంచి వచ్చి న్యాజులు చేయించుకుంటారు, అందరు కలిసి భోజనాలు చేస్తారు, ఇక్కడ ఫాతియాలు ఇచ్చుకుంటారు. మరి ఆ రోజున ఫకీర్లు కూడా ఎంతోమంది వివిధ గ్రామాల నుంచి, నర్సాపూర్ నుంచి, ఇంకా వేరే వేరే గ్రామాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి కూడా వస్తారు.
చాలా జిల్లాల నుంచి వస్తారు.
అలా వచ్చి ఈ కార్యక్రమంలో నిమగ్నమై వారి యొక్క కోరికలు తీర్చుకొని మరి ఆయురారోగ్యాలతో వారు బయలుదేరుతారు.
ఒక చిన్న విషయం అడుగుదాము, చాలా సీక్రెట్గా అడగాల్సిన విషయం అయినా సరే ఇక్కడ సిగరెట్లు ఏం లేవు, బాబా అనే అంత డేర్గా చెప్పాడు కాబట్టి మనము అడగాలనుకున్న విషయాన్ని అడిగేద్దాం. ఇక్కడికి ఎక్కువ శాతము మంత్రాలు చేసిన వాళ్ళు, దయ్యాలు చేసిన వాళ్ళు, అంటే ఇక కడుపులో మందు ఉంది లేదా కాలు చేతులు పడిపోయారు, ఇలాంటి సమస్యలతో వచ్చిన వాళ్ళు ఎక్కువ ఉంటారు
మంచిగా తక్కువ అయిపోతుంది.
అండి. ఇక్కడ మంబాపూర్లో విశేషం, ఇన్ని రోజులు మరుగున పడిన మంబాపూర్గానే ఉంది. ఇదివరకు ఇది బయటికి రాని పరిస్థితి. ఇన్ని సంవత్సరాల నుంచి ఇంత అద్భుతంగా ఉన్న ఇక్కడెక్కడి నుంచో 2 బస్సులు ఎక్కి ఆడవారు వస్తున్న పరిస్థితుల్లో కూడా ఈ మంబాపూర్ని ఇంతవరకు గుర్తించలేరు. బాబా కిత్నే దిన్ సే ఇధర్
चले सबका मैं आज में गांव मैं सबका मैं अच्छा करे, सबको इच्छा तक मैं चला दिया। दो घोड़ा मर गया, अब तक वो मैं 20 साल का घोड़ा, 25 साल का अभी तक
4 సంవత్సరాలు 400 సంవత్సరాలు నడిచిందట వీడికి.
అదే అదే చెప్పు.
ఇంత ముందు 2 గుర్రాలు పోయినాయి, ఇది మూడో గుర్రం. ఈ ఊరు నా చేతుల్లో నడుస్తుంది, నేను అన్నట్టే అవుతుంది అని చెప్తుండు.
अभी इधर आया तो मंत्र गिंत्र सब कुछ बहुत।
सब मैं मंत्र एक ही मंत्र मुसलमान सवार के मंत्र एक ही, नींबू काटता तलवार पास मैं तलवार है, सब मैं तलवार तलवार दे दे
మంత్రం మింత్రం నడవదిడా కత్తటి ఇక్కడికి మీరు ఓళ్ళు రాకుండా అలా
सब का तलवार ले।
ఇద్దరు దూరం ఉండమ్మా.
इन्होंने मैं का डब्बू गिब्बू कुछ नहीं, इनको देखो ऐसा नहीं घोड़ा को चांदी देता, ऐसा नहीं देता। इनका अच्छे करे बाद में एक तुला चांदी डालता, चावल डालता, ऐसा नहीं, डरना नहीं।
नहीं
कैसा मैं कैसा भी एक तुला दो तुला उड़ा रहता, ऐसा वास्ते नहीं। इनको बच्चा लगा दिए, औरत बच्चा लगा दिया, मैं औरत एक तुला लगा दिया, ऐसा भर लगा दिया।
సోనాది
मैं हाथ में 125 तलवार देखा हूँ।
अच्छा, इधर कुछ पैसा लेने वाला कुछ नहीं, कुछ अच्छा हुआ है तो उन दिए तो खुशी से दिए तो लेते, पैसा कुछ लेने वाला नहीं।
नहीं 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 नहीं, आपका मर्जी है तो सवार की लगा सकते। नहीं
तो बाबा को पैसा नहीं जानते
नहीं,
नहीं नहीं,
और उस खुशी तो कुछ दिए तो दरगाह के।
दरगाह मैं लगा पूछता, ये काम करो ये काम करो पूछता।
అచ్చా, పైసా లేని వాళ్ళ.
ऐसा
చూడండి వాయిస్, ఇక్కడ ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నా కానీ ఒక రూపాయి తీసుకోకుండా వైద్యం జరుగుతుంది అంటున్నారు. ఒక రూపాయి కూడా అతను ఆశించలేడు. ఎవరన్నా బాగు జరిగితే గనక మీకు తోచింది మాకు ఇవ్వండి, అలాంటి
వాళ్ళ ఇష్టం
అవన్నీ
సత్రాలు కట్టండి, ఇక్కడికి వచ్చిన భక్తులు ఉండడానికి సత్రాలు కట్టివ్వండి, బంగ్లాలు కట్టివ్వండి, కానీ నాకు ఏం డబ్బులు ఇవ్వద్దు, మీకు ఏది మంచి జరగక ముందుకు ఇవ్వద్దు అని బాబా చెప్తున్నాడు. బాబా స్వయంగా మన ముందుకు వచ్చి చెప్తున్నారు, మన కోసం ముందుకు వచ్చారు. బాబా ఇంకోసారి अब ये पूरा दरगाह के इनाम में है, आपका इनाम में है, एक घोड़ा का इनाम है,
मैं ईमान नहीं है, सब गांव वाले पकड़ता, ये तीन तो तीन तीन का है, सब गांव वाले के उधर।
गांव वाला के यही पूरा। अभी आपके अब जाने के बाद आपका घोड़ा को जिंदा जाने के बाद और किसके ऊपर आप आए?
ఊరల మీద అది తర్వాత అది ఇప్పుడు చెప్పు.
अभी इधर टाइम में अब 10 साल का बात अलग है।
अच्छा, वो तो ये गांव देखने वाला पूरा आप ही चाहिए। इधर क्या बोले तो कोरोना टाइम में भी आप जिम्मेदार दिया करते,
अभी मैं कोरोना को नहीं है कुछ ना को, कोरोना కూడా అయితే కూడా मैं बैठता, पुलिस वाला అయితే కూడా मैं अड़ा दिया, आदमी मैं भेज दिया पुलिस वाला కూడా मैं
కర్ణ కూడా రానియలేడు.
वही बोल रहे, कोरोना इधर नहीं आता बोल के बोला कहते, इधर ये गांव में कोरोना कैसे भी नहीं आता, मैं
కరోనా లేదు మాకు ఇక్కడ, కరోనా అప్పుడు కూడా నడిచింది ట్రీట్మెంట్.
नहीं आना
हूँ इधर मैं है, इसलिए कोरोना इधर नहीं आता बोल के बोला कहते।
नहीं आता नहीं आता।
అవి ఇధర్ నయా హై. ఇక్కడ కరోనా వరకు రాలేదు. Yes. ఇక్కడ కరోనా మహమ్మారి కూడా మంబాపూర్ని, అంటే ఈ దేవుడి చేతికి భయపడి కరోనా మహమ్మారి కూడా ఈ గ్రామాన్ని దరిదాపుల్లోకి రాలేదని చెప్తున్నారు. ఇది నిజంగా చాలా మంది నోట్లో విన్నాం, ఇప్పటివరకు చూసిన వాళ్ళు కూడా అన్నారు, ఊరు వాళ్ళు కూడా అన్నారు.
तीन घोड़ा, अभी घोड़ा नहीं है, अभी ये घोड़ा तीन घोड़ा।
ఇది మూడో గుర్రం.
अब तो ये एक ही घर में रहता, सबका घर का नहीं है, मुसलमान का घर नहीं है। ये गांव में मुसलमान आदमी है, सब हिंदुओं का है, सब है, सब गांव वाले का वजन है, सवारी वजन का गांव वाले का वजन है सब। मैं वजन मैं अकेला सब करता, इतने ज़्यादा नहीं। मैं 11 बजे ठंडा रहता सुबह सुबह में।
పొద్దున 7 గంటలకు వచ్చిండు అనుకో, పొద్దున్నకి 9 అవుతుంది, 11 అవుతుంది.
10 बजे।
లెక్కలేదు. 10 అవుతుంది.
दस बारह 10-12 बजे तक बंद करके चले जाता, ठंडा रहता।
బంద్ ఉండదు. పొద్దున 7 గంటలకు స్టార్ట్ చేస్తే రాత్రి 11 కావచ్చు.
ये विश्वास है, कोई पैसा नहीं लेता, कैसे कैसे होता, पैसा
ना, अभी नहीं आता,
దేవునికి
नहीं लेता बोले तो
नहीं आते।
పైసలు అవసరం లేవు.
समझ में नहीं आ रहा।
नहीं, पैसा नहीं है।
దేవునికి పైసలు అవసరం లేవు.
वही सभी लोग वही बोल रहा, पैसा कुछ नहीं लेते उन।
నువ్వు ఆయనకు ఇప్పుడు నీకు పిల్లలు కావాలంటే పిల్లలు అయినాక నీ ఇష్టంతో పెడితే తీసుకుంటాడు.
नहीं, मैं आदमी ये बच्चा मैं फायदा बच्चा, ये बच्चा मैं फायदा बच्चा, ये बच्चा फायदा मंबापुर में मैं गिनता ये बच्चा।
నేను ఈమె ఫస్ట్ మా కుటుంబంలో, ఆమె తర్వాత నేను.
ये बच्चा बच्चा
ఈయన దాని తిరిగితే వాళ్ళు పుట్టిరు అన్నట్టు అట్లా.
అట్లా వీళ్ళ అమ్మ నాయన తిరిగితే ఈమె పుట్టింది, మా అమ్మ నాయన తిరిగితే నేను పుట్టిన.
मैं पास सब मंबापुर के ये काम है, नहीं दूसरा का काम नहीं है।
అట్లా
अली अब्बास का अलग है।
ओके ओके, शुक्रिया शुक्रिया, धन्यवाद जी।
ये गांव पूछने वाला नहीं है, करने वाला नहीं। मैं गांव वाले मैं कैसा पूछते ऐसा करता।
దేవుడు ఎట్లా చెప్తే అట్లా చేస్తారు ఊరోళ్ళు. జర మాకు సెలవు ఇవ్వండి ఇక మాకు ఒడవని జర.
ये गांव मुसलमान पूछते ही करता, नहीं तो आड़ा टेढ़ा नहीं करता ही।
మాట్లాడితే అతనే మాట్లాడుతుంది.